ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి.
ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం, వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five seven seven six six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకి నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యనైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి.
మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా నేత్రాలను చూస్తూ ఏడుకొండల ఎంకన్న బాబుని తాకు, నీ బంధంలో ఖచ్చితంగా మార్పు తీసుకువస్తాను, నువ్వు ఎంతగానో సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. తల్లి, నా ఆశీస్సులతో పాటు ఆ ఏడుకొండల స్వామి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. ఎందుకు నీకు ఇలా చెబుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకో అమ్మా. తల్లి, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదా. ఎంతో ఆశగా నా కళ్ళల్లోకి చూస్తూ ఆ ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా. ఆ ఏడుకొండల స్వామిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానమైతే మొదలైందమ్మా. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, నేను ఎన్నో ఎన్నో సందేశాలను వింటున్నాను, మీరు ఎన్నో ఎన్నో చెబుతున్నారు. కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తున్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా నాకు తెలియటం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు బాబా. నాకు పెద్ద ఆశలు కోరికలు ఏమీ లేవు తండ్రి. కానీ నాకు ఒకే ఒక్క చిన్న కోరిక బాబా. అదేమిటి అంటే, నా కుటుంబంతో కలిసి నేను సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. నా పిల్లలు నేను చెప్పినట్లుగా ఉండాలి తండ్రి. మా కుటుంబంలోని అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించు బాబా.
చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని ఇవ్వండి తండ్రి, మనశ్శాంతిని సంతోషాన్ని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ ఆవేదన అంతా కూడా నీ బాబా తండ్రి ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా? తల్లి, కొన్ని కర్మానుసారంగా జరిగేవి అయితే కొన్ని స్వయంకృతంగా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే తల్లి ఇవి. కనుక కొంతకాలం నుంచి ఈ కష్టాలు అన్నిటినీ కూడా అనుభవించావు. ఇక దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదా. అయితే తల్లి, నీ కష్టాలకు ముగింపు చెప్పే సమయం అనేది ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా నీ మనసులో ఏదో ఒక మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. బాబా, ఇదంతా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని చెప్పి, బిడ్డ, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ బిడ్డలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను తిరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకు ఉన్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి తల్లి. కేవలం ఒక మనిషి కష్టాలు పాలైతే కుటుంబం అంతా కూడా కష్టాలు పాలవుతుంది అని ఆ రోజు అతను ఆలోచించలేకపోయాడు తల్లి. అందుకనే ఇన్ని రోజులు కూడా మీరు కష్టాలు పడ్డారమ్మా. తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీని వలన లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని ఆలోచించి చేయాలి తల్లి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది కూడా అదేనమ్మా. ఇప్పటికైనా అతను తన తప్పు తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడమ్మా. అయితే నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండటం. అతనిని పట్టుకు పీడిస్తున్న మాయను దూరం చేస్తాను. ఏదైతే అతనిని కమ్ముకుని ఉందో ఆ మాయ దూరం అయినప్పుడే సంతోషం అనేది నీ గుమ్మంలో అడుగు పెడుతుంది బిడ్డ. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైంది. అందుకే ఈ సందేశం నీ కంటపడింది తల్లి. భక్తుడు నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడో, ఎన్ని సుఖాలు రాశాడో ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా ఉండాలనే అనుకుంటారు. కోరి కష్టాలు తెచ్చుకోరు కదా తల్లి. అలాగని ఆనందాలు వచ్చినా కూడా కావాలని వాటిని దూరం చేసుకోరు. కనుక నీ యొక్క ఆనందం ఇప్పుడు ఎలా మొదలవుతుంది అంటే కేవలం ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉందమ్మా. కానీ నీ మనసులో ఎలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అంటున్నారు. అయితే నేను ఇప్పుడు ఏమి చెయ్యాలి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేవి చాలా అవసరమమ్మా.
ఇటువంటి కష్ట సమయంలోనే నీ మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి. చేసే పనిని నువ్వు కూడా ఆలోచించి చేయాలి తల్లి. ఒక పని చేసేటప్పుడు నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని ఆలోచించుకోవాలి బిడ్డ. అతనిలో మార్పు రావటం నీ నుంచే ఉంటుందమ్మా. అటువంటప్పుడు నువ్వు అతనికి నచ్చినట్టుగా ఉండటం అలవాటు చేసుకోవాలమ్మా. అదేమిటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను ఎలా శాంతంగా ఉండగలను? నాకు మాత్రం మనసుకి బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలనే ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం వస్తుంది తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికే తల్లి నేను నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఓర్పు కావాలి అని. ఎక్కువ రోజులు సమయం కూడా లేదమ్మా. ఒక్క ఏడు రోజులు నువ్వు సహనం ఓర్పుని పఠించి చూడమ్మా. ఒక్కసారి ఓర్పుగా ఉండి చూడమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఏడు రోజుల తర్వాత నీ జీవితంలో కష్టాలు అన్నీ వెళ్ళిపోయి సుఖాలు నీ జీవితంలో అడుగు పెడతాయి అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పటి వరకు కూడా ఎన్నో రోజులు ఎన్నో కష్టాలను అనుభవించావమ్మా. ఒక్క ఏడు రోజులు గనక నువ్వు ఓర్పుతో ఉన్నట్లయితే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు దూరమవుతాయి అని నువ్వు తెలుసుకున్నప్పుడు ఈ ఏడు రోజులు కూడా చాలా ఓర్పుగా ఉండటం అవసరం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏమిటి అంటే అది నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వింటారు. వారి పనులు వారు సక్రమంగా చేసుకుంటారు తల్లి. ఏది చెడు ఏది మంచో ఇప్పటికే వారికి పూర్తిగా అర్థమైపోయింది. ఊరు ఒకే బాటలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ బాటలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. నా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. బిడ్డ, మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. చాలా సంతోషకరంగా ఉంటుంది తల్లి. ఈ కష్ట సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన మరొక విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి విషయాల గురించి నువ్వు ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ కూడా విన్నట్లుగానే ఉండి నిన్ను తరువాత చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి. ఏదైనా కానీ నీ తండ్రినైన నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా. అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచు తల్లి. ఆ నమ్మకమే నిన్ను నిలబడుతుంది అని గుర్తుంచుకో అమ్మా. నా బిడ్డ ఎవరిలోనూ కూడా నవ్వులు పాలు కాకూడదు, ఎవ్వరిలోనూ అలుసు అవ్వకూడదమ్మా. బిడ్డ, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు అంత మంచిగా ఉన్నా కానీ నీలో చెడుని వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అని నువ్వు గమనించి నీ యొక్క విషయాలు వారితో పంచుకోవటానికి ప్రయత్నం చేయమ్మా. అలా కాకుండా నీతో వారు చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకో అమ్మా. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా. ఏదీ కూడా నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు తల్లి. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా సంతోషంగా మార్చుకుంటావో నీ యొక్క తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుందమ్మా. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏమి చేసినా సరే పూర్తి ఆశీర్వాదం అనేది నీపై ఎప్పుడూ ఉంటుందమ్మా. నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. శ్రద్ధ సబూరితో ఉండమ్మా. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ అలా ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం తల్లి. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా. ఏడు రోజులలో నీ కష్టాలన్నీ దూరమైపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి తల్లి. కనుక ఇకనైనా సంతోషంగా ఉండు, ఆనందంగా రోజులు గడుపు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు తల్లి. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా సంతోషకరంగా ఉంటుంది అని ఆలోచించు. ఆ ఆలోచన ఊహే నీకు సంతోషమై తిరిగి వస్తుందమ్మా. ఆ ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీపై, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై ఉంటాయి అని గుర్తుంచుకో తల్లి. మరి నీ బాబా ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.